గణేశాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. రేపే నాగుల చవితి. అయితే పుట్టలో పాలు పోయిందే, కనీసం పొట్టలో కూడా పాలు పోయం మనం, అంత ఖచ్చితంగా ఆచరించేటటువంటిది విశేషం నాగుల చవితి. అయితే ఈ నాగుల చవితి రోజున మన జీవితంలో మనకు కనుక జాతకంలో నాగదోషాలున్నా, లేదా జాతకంలో రాహుకేతు దోషాలున్నా, అంతెందుకు కుజ దోషాలున్నా కూడా, అలాగే కాదు కాలసర్ప దోషాలున్నా కూడా, ఇలాంటి తీవ్రమైన దోషాలు ఏమన్నా కూడా తొలగిపోవాలి అన్నట్లయితే, అంతేకాదు ఎవరికైనా సంతానం కలగటం లేదు, లేదా రెండో పిల్లలు రెండో ద్వితీయ సంతానం కలగటం లేదు, లేదా మిస్క్యారీలు అవుతున్నాయి, ఇలాంటి వాళ్ళకైనా సరే, లేదా ఆరోగ్యం బాగోలేక ఇబ్బందులు పడుతున్నవాడు, అంటే వెన్నుపూస నడుము నొప్పులు, మెడ నొప్పులు, రకరకాల దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అలా అలాంటి రోగాలు పోవాలన్నా తగ్గిపోవాలన్నా, అలాగే వివాహ జీవితంలో అంటే భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు, సమస్యలు పోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కావాలన్నా కూడా ఈ నాగుల చవితిని వినియోగించుకున్నట్లయితే, నాగుల చవితి రోజు చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే కనుక మీకు జీవితంలో ఖచ్చితంగా ఇలాంటి దోషాలన్నీ తొలగిపోవడంలో సంశయం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ నాగుల చవితిని వినియోగించుకోండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మీ గోత్రాలు పేర్లు పెడితే మేము రేపు నాగుల చవితి రోజున ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తున్నాం. అందులో మీ గోత్రనామాలతోటి చక్కగా చదివే ప్రయత్నం చేస్తాం. ఈ సంకల్పాలన్నీ కూడా చెప్తాం అనమాట. కాబట్టి కింద కామెంట్ బాక్స్లో మీ గోత్రాల పేర్లు పెట్టండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ నాగుల చవితి రోజున ఏంటి ప్రధానమైన పండుగ అంటే కనుక మనకు తెలుసు, కార్తీక మాసంలో వచ్చేటటువంటి ముఖ్యంగా నాలుగో రోజు వచ్చేటటువంటి చవితి రోజు వచ్చే పండుగ ఇది. దీపావళి తర్వాత మనందరం చాలా భారీగా శ్రద్ధగా భక్తిగా జరుపుకుంటాం. అయితే కొంతమంది శ్రావణ శుద్ధ చవితి రోజు కూడా జరుపుకుంటూ ఉంటారు, అది వేరే విషయం అది. కానీ ఇప్పుడు మనం ఖచ్చితంగా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. దీ ఈ రోజున ప్రత్యేకంగా ఏంటంటే కనుక నాగదేవతను పూజలు చేస్తూ ఉంటాం మనం అందరం కూడా. ఎందుకంటే పరమేశ్వరుడు కనుకోండి వాసుకిగా, విష్ణుమూర్తి కనుకోండి ఆదిశేషుడిగా ఉంటూ ఉంటాడు నాగేంద్రుడే. అంచేత మనకి చాలా విశేషం. శివ వైష్ణవులిద్దరికీ కూడా సర్పం మాత్రం కామన్ అనమాట, ఈ ఆదిశేషుడు కామన్ అనమాట. అంచేత ఈ నాగదేవత పూజ మన జీవితంలో చాలా ఖచ్చితంగా చేయాలి. దీనికి ప్రకృతికి మనకి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ పావులుట భూసారాన్ని కాపాడతాయట, రైతులకి చాలా ముఖ్యం. అందుకనే రైతులు రైతులలో కూడా సర్పానికి బాగా పూజిస్తారు. ఎంచేత అంటే కనుక ఇవి మనకు భూమిలో ఉండేటటువంటి అనేక రకాల క్రిమికీటకాలని తినేస్తాయి, భక్షించేస్తాయి. అవి చేనుకి పంటలకి ప్రమాదాలు అనమాట. అంతెందుకు మనకి ఎలకలు కూడా తినేస్తుంటాయి పాములు. ఎలకలు ఏం చేస్తాయి, ఓ శుభ్రంగా దొల్లేసి చేనుని సర్వనాశనం చేసేస్తాయి, ధాన్యాన్ని తినేస్తూ ఉంటాయి. ఇలాగ అనేక రకాల కారణాల చేత రైతులకి పాములు చాలా మేలు చేస్తాయి. అయితే సాధారణంగా రైతులు ఎంత వ్యవసాయం చేయనివ్వండి, అతి స్వల్పంగానే పాములు పక్క నుంచి పోతాయి తప్ప, ఏదో వాటిని మనం తొక్కితేనో వాటిని చంపాలనుకుంటేనో తప్ప సాధారణంగా పాములు ఎవరిని కావాలని మాత్రం కాటేయవు. కాకపోతే ఏంటంటే కనుక మనం కూడా వాటిని చూసినప్పుడు దండం పెట్టేసుకుంటే పోతాయి. అంతేగాని మనకి ఎక్కడో పాము కనపడి ఏదో పోతున్నా కూడా కసిగా దాన్ని చంపేయకూడదు. దాన్ని అది మన దగ్గరికి వచ్చి బుస కొడితేనే మనం ఏదైనా ఆపద్ధర్మంగా చేసుకోవాలి. లేదా కొన్ని అనేక విపత్తు కారణాలతో మాత్రమే ఉంటేనే పావును చంపాలి తప్ప సాధారణంగా పావును చంపకూడదు. అందుకనే మనకి అనేక చావు పావును చంపామా నాగదోషమో సర్పదోషమో పట్టుకు వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చంపకూడదు. అయితే దాన్ని దైవంగా భావించాలి అని.
ఎందుకంటే ప్రకృతిని పూజించే ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం. సర్పం కూడా ప్రకృతిలో ఒక భాగం. దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అది ఇప్పుడు చెప్పుకోవద్దు, మనం తర్వాత చెప్పుకుందాం. అయితే అసలు ఏమిటి ఈ రోజున ఏం చెయ్యాలి, ఏం పరిహారాలు చేయాలి, అసలు ఏంటి అంటే కనుక తెల్లవారుజామునే లేవాలి ఖచ్చితంగా. ముఖ్యంగా తలస్నానము, నదీ స్నానం కానీ తలస్నానం కానీ ఖచ్చితంగా చేయాలి. ఇంట్లో ముఖ్యంగా దీపారాధన చేయాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు ధరించినట్లయితే చాలా శ్రేష్టము అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కుజుడి స్వరూపం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఆయనకి ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి లేదా పాము పుట్ట దగ్గరికి కానీ, లేదా ఇంట్లోనే శుభ్రంగా చేసుకుని శుభ్రంగా పసుపు గంధము అవన్నీ కూడా అలంకారం చేసి సర్పాకారంగా తయారు చేసుకుని పూజ చేయడం కానీ చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా పుట్టలో పాలు పోయడం ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఆవు పాలు ఖచ్చితంగా పోయాలి పుట్టలో. అయితే చాలామందికి ఏమిట్రా అంటే కనుక సిటీలో అయితే పుట్టలు ఉండవు. మరి పుట్టలు ఉండడం ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే కనుక అందుకని ఏం చేస్తారంటే బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి బెల్లము ఇవన్నీ ఆవు పాలు, పచ్చి ఆవు పాలతో శుభ్రంగాను ఒక సర్పంగా తయారు చేసి, లేదా ఉత్తి వరిపిండితోటైనా సర్పంగా తయారు చేసి దానికి అభిషేకం చేసుకోవచ్చు. అం అంతేకాదు ఈ బియ్యపిండితోటి బెల్లంతో ఆవు పాలతోటి కలిపి చెలిమిడి కూడా తయారు చేసి దాన్ని చక్కగా నైవేద్యంగా సమర్పణ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా చాలా విశేషంగా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఆయనకి చాలా ఇష్టం ఈ చెలిమిడి అంటే. అలాగే నానబెట్టినటువంటి శనగలు, అలాగే మొక్కజొన్న పొత్తులు, అలాగే చిలకడ దుంపలు ఇవన్నీ కూడా స్వామివారికి ఇష్టం కాబట్టి నైవేద్యం పెట్టచ్చు. ముఖ్యంగా పాలు ఎక్కువగా నైవేద్యం పెడుతూ ఉంటారు. అయితే కొంతమంది కోడిగుడ్లు కూడా పట్టుకెళ్ళి వేస్తూ ఉంటారు. ఎవరి ప్రమాణం ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని మనం ఎవరు కూడా పేరు పెట్టద్దు. అయితే పుట్టలోనికి వెళ్ళలేనటువంటి వారు మాత్రం ఇంట్లో ఏదైనా నాగేంద్రుడి యొక్క ఫోటో పెట్టుకున్నా పర్వాలేదు, లేదా మన దగ్గర ఉద్ధరణలు ఉంటూ ఉంటాయి కొన్ని సర్పాకారాల ఉద్ధరణలు, అవి పెట్టుకున్నా ఏదైనా సరే సర్పాకారంగా మట్టితో తయారు చేసినా సరే చేసి దానికి చక్కగా పాలు పోయడం కానీ పూజ చేయడం కానీ చేసుకున్నట్లయితే చాలా విశేషం. ఇలా చేయడం వల్ల మీకు స్వామి అనుగ్రహం, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలిగి, నాగదేవత అనుగ్రహం కలిగి నేను ఇందాక చెప్పినటువంటి అన్ని రకాల దోషాలు తొలగుతాయి. అయితే పూర్వకాలం ఏం చేసేవారంటే అసలు ఈ రోజున భూమి కూడా దున్నేవారు కాదు. మట్టిని తవ్వడం కానీ, కూరగాయలు మామూలుగా తిరగదీయడం కానీ, దుంపలు అవి తీయడం కానీ ఇలాంటివన్నీ చేసే కారణం ఏంటంటే ఆ కారణం చేత మధ్యలో పాములకి ఏమైనా డిస్టర్బ్ అవుతాయేమో, లేదా ఆ కారణంగా పాములు చనిపోతాయేమో అని కారణం చేత నాగలు దున్నేటప్పుడు కూడా కొన్ని పాములు చచ్చిపోతుంటాయి. అంచేత ఈ దున్నడాలు ఇలాంటి అంటే అసలు ఏ రకమైనటువంటి భూమి పని చేసేవారు కాదు, భూమిని తవ్వే పని అనమాట. ఎంచేతంటే ఏ కారణం చేత పాములకి కీడు తలపెట్టకూడదు అని ఉద్దేశం అనమాట. ఆ రకంగా చెయ్యాలి. అయితే నాగుల చవితి వ్రతం ఆచరించడం అనేటటువంటిది చాలా విశేషం. ఈ నాగదోషాలు, రాహుకేతు దోషాలు, ఇలాగ రకరకాల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. సంతానం లేని వారి సంతానం కలుగుతుంది, అలాగే ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, వివాహాలు అవుతాయి. ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ముఖ్యంగా ఈ నాగుల చవితి రోజు ఆరాధన చేయడం వల్ల వచ్చేటటువంటి లాభాలు. అయితే వీటికి సంబంధించి చిన్న చిన్న కథలు కూడా ఉన్నాయి, రెండు కథలు. అసలు ఏమిటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కనుక, ఈ సర్పదేవత అంటే కనుక నాగదేవత, లేదా పావులో పుట్టలో పాలు పోయడం అంటే కనుక ఒకానొక సమయంలో ఏంటంటే కనుక కైలాస పర్వతంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పార్వతీదేవి దగ్గర అలిగాడు అనమాట. అలిగి ఏం చేస్తాడు, కనిపించకుండా పోతాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు రా అని వెతుకుతుంటే కనుక సర్పరూపంలో ఒక పుట్టలో దాక్కుని ఉన్నట్ట. ఏం చేస్తున్నాడు? మళ్ళీ అక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ రోజు ఏమిట్రా విశేషం అంటే కనుక కార్తీక శుద్ధ చవితి. అయితే ఏం చేశారంటే దేవతలందరూ కూడా పుట్టలో జ తపస్సు చేసుకున్నటువంటి ఆ యొక్క స్వామివారి దగ్గరికి వెళ్ళి శాంతించమని కోరి ప్రార్థనలు చేశారు. ప్రార్థన చేస్తే దానితో ఆయన చక్కగా శాంతించి, అలాగే ఎవరైతే ఈ రోజున కనుక ఈ పుట్టలో పాలు పోస్తారో లేదా ఈ పుట్టకి పూజ చేస్తారో, ఈ రకంగా సర్పాకారంలో నన్ను పూజిస్తారో వాళ్ళందరికీ కూడా సకల సౌభాగ్య ఐశ్వర్యాలు సంతానాలు కలుగుతాయని, సమస్త గ్రహదోషాలు కూడా తొలగిస్తాను అని వరాన్ని ఇచ్చాడు. అంచేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఈ రకమైన వరం ఆయనే ఇచ్చాడు కాబట్టి ఆ రకంగా చేయాలి అని ఒక ఒక రకమైనటువంటి పురాణ వృత్తాంతం ఉంటే కనుక, ఇక రెండో వృత్తాంతం కూడా ఉంది ఈ యొక్క పూజ చేయడానికి సంబంధించినటువంటి విషయం. పురాణాంతర్గతంగా చూసుకున్నట్లయితే కనుక దీనికి జనమేజయుడికి సంబంధించినటువంటి ఒక వృత్తాంతం ఉంది మహాభారతంలో. ఏమిటంటే కనుక ఇది నాగుల చవితికి పంచమి రెండింటికి కూడా సంబంధించినటువంటి వృత్తాంతం. అయితే పూర్వకాలం ఏంటంటే కనుక అర్జునుడికి మనవడు ఉండేవాడు. అంటే ఆయన ఎవడంటే కనుక అభిమన్యుడి యొక్క కుమారుడు అనమాట. అర్జునుడు కొడుకు అభిమన్యుడు కదా, మరి అభిమన్యుడు కొడుకు ఎవరు అంటే కనుక పరీక్షిత్తు మహారాజు. అయితే ఈయన ఏం చేశాడంటే ఒకనొక సమయంలో ఈ ఒక సర్పశాపం తగిలింది దీనికి. ఆ సర్పశాప శాపం కారణంగా తక్షకుడు అనేటటువంటి సర్పం వచ్చేసి ఈ యొక్క జనమేజయుడిని కాటేసి కాటేయడం వల్ల చచ్చిపోతాడు. ఈ తక్షకుడు ఈ యొక్క చనిపోతాడు అనమాట, జనమేజయుడిని చనిపోతాడు అనమాట. అయితే తన తండ్రి మరణానికి కారణమైనటువంటి ఈ సర్పాలని ఎలాగైనా చంపేయాలని పరీక్షిత్తు కుమారుడైనటువంటి జనమేజయుడే ఉంటాడు కనుక సర్పయాగాన్ని చేస్తాడు. సర్పయాగాన్ని ప్రారంభించి ఈ యాగంలో అనేక అద్భుతమైనటువంటి శక్తులు సంపాదించుకుని ఆ శక్తుల ద్వారా ఏవైతే ఈ భూమండలంలో ఉండే పావులు ఉన్నాయో పావులన్నీ కూడా అగ్నిలో పడి భస్మమైపోవాలి అని శపించేస్తాడు. ఆ కారణంగా మొత్తం పావులన్నీ వచ్చేసి అగ్నిహోండంలో పడిపోతూ ఉంటాయి. అది చూసినటువంటి నాగరాజులందరూ అంటే నాగదేవతలందరూ భయపడిపోయి ఆస్తికుడు అనేటటువంటి ఒక ఋషి ఉన్నాడు, అస్తికుడు అంటూ ఉంటారు, లేదా ఆయన దగ్గర విపరీతంగా వెళ్ళి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి అస్తిక మహర్షిని కోరుకుంటారు, ఏమయ్యా బాబు ఎలాగైనా కాపాడాలని. అప్పుడు ఈ అస్తిక మహర్షి ఏం చేస్తారంటే కనుక జనమేజయుడి యొక్క యాగశాలకు వెళ్ళి అతని దానగుణాన్ని దయాగుణాన్ని అన్నింటినీ కూడా పొగుడుతూ ప్రశంసలు చేస్తాడనమాట. సాధారణంగా కొంతమంది చూడ పొగిడితే ఓ ఆనందపడిపోతూ ఉంటారు. సరే, ఈ ఆనందంతో ఏం చేస్తారంటే జనమేజయుడికి ఏదైనా వరం కావాలంటే కోరుకోవయ్యా అంటాడు. అప్పుడు అస్తిక మహర్షి ఏం చేస్తారంటే, సరే నువ్వు కోరుకోమన్నావు కాబట్టి కోరుకున్నాను, తర్వాత మాత్రం కాదనకూడదు మాట. ఈ యాగాన్ని, ఈ యొక్క సర్పయాగాన్ని వెంటనే నిలిపివేసేయి అని కోరతాడు. ఇంకేం చేస్తాడు, ఇచ్చిన మాట నెరవేర్చాలి కదా. అంచేత జనమేజయుడు సర్పయాగాన్ని ఆపేస్తాడనమాట. ఆ విధంగా ఈ సర్పయాగాన్ని ఆపినటువంటి రోజు కూడా నాగుల చవితి, అంటే నాగులన్నీ కూడా కాపాడినటువంటి రోజు నాగుల చవితి లేదా పంచమి కూడా ఈ ప్రాశస్త్యంగా ఉంది. అంచేత ఎవరైతే ఆ నాగులే వరాన్ని ఇచ్చేట, ఎవరైతే కనుక ఈ నాగుల చవితి రోజున కనుక మమ్మల్ని పూజిస్తారో, మమ్మల్ని ఆరాధిస్తారో, మమ్మల్ని తలుచుకుంటారో కనీసం వాళ్ళందరికీ కూడా సర్ప భయం కానీ నాగదోషాలు కానీ ఎటువంటి ఉన్నా తొలగిపోతాయి అని, అలాగే సర్పపరమైనటువంటి కాట్ల ద్వారా మరణాలు పోతాయి అని, ఏదైనా విషం ఉంటే కూడా అది ఎక్కకుండా ఉంటుంది అని, అదేమీ చేయకుండా ఉంటుంది అని, ఇలా అనేక రకాల కారణాలుగా వరాలు ఇచ్చారు అని ప్రాశస్త్యం. ఈ రంగా ఈ రెండు కథలు కూడా నాగుల చవితికి సంబంధించినటువంటి ప్రాశస్త్యం. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఖచ్చితంగా ఈరోజు పూజించడం, సర్పదేవతను పూజించడం అనేటటువంటిది చాలా విశేషము, చాలా ప్రత్యేకమైనటువంటి శక్తి. కాబట్టి అందరూ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయండి, సర్పదేవతను ఆరాధన చేయండి, నాగుల చవితిని జరుపుకోండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రలవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రధానంగా ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే కనుక శివాభిషేకం లేదా రుద్రాభిషేకం చేసుకోవడం, లేదా శివుడు కనీసం పూజ చేయండి మారేడు దళాలతో ఊతున్నాం. ఏం చేస్తారంటే శివ పూజ చేయడం వల్ల కూడా మీకు సర్పానుగ్రహము, నాగ నాగానుగ్రహము ఖచ్చితంగా కలుగుతాయి, సమస్త దోషాలు తొలుగుతాయి. ఒక రకంగా చెప్తే ఈ కార్తీక మాసంలో శివ పూజ చేయడం అనేది ఒక యోగం. ఆయన ఏం వరస్తాడని వదిలేయండి, శివుడు ఇవ్వలేని వరం లేదు. శివుడు బోలాశంకరుడు, అడగకుండా కూడా చాలామందికి వరాలు ఇస్తాడు. అంచేత అడిగితే ఇవ్వకుండా ఉంటాడా? కాబట్టి ఆయన వరం ఇస్తాడా, కోరికలు తీస్తాడా, పక్కన పెట్టండి, తీర్చడంలో సంశయం లేదు. కానీ బాధ్యతగా, కృతజ్ఞతగా ఈశ్వరుడు మనకింత ఆయుష్ని ఇచ్చినందుకు, ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు ఖచ్చితంగా మనందరం ఈ ఈ యొక్క కార్తీక మాసంలో శివారాధన చెయ్యాలి. శివారాధన చెయ్యందే అన్నం కూడా తినే అధికారం లేదు మనకి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో శివారాధన చెయ్యండి. ఆలయంలోకి వెళ్తే రష్గా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో మీరు ప్రశాంతంగా శివుడికి ఆరాధన చేసుకోండి. దానికి సంబంధించి అభిషేకం ఎలా చేసుకోవాలో, పూజ ఎలా చేసుకోవాలో వీడియోలు మీకు తయారు చేసి వాటికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లేదా ఈ వీడియో చివరి మీకు ఎండ్ కార్డులో కూడా వస్తుంది. కాబట్టి ఆ వీడియోల మీద క్లిక్ చేసి చక్కగా శివారాధన చేసుకోండి. దానివల్ల మీకు తెలియదు, జీవితంలో పెద్ద పెద్ద అద్భుతాలు, అదృష్టాలు, మలుపులు తిరగడం ఖాయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే ఈ వీడియో కూడా కింద కామెంట్లో ఓం నాగరాజాయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ కూడా కొట్టవలసిందిగా కూడా కోరుకుంటూ స్వస్తి.